చాలా మంది మాకు తలంపులు బాధ పెడుతున్నాయంటే ఆలోచనలు బాధ పెడుతున్నాయి. చాలా మంది అంటే తలంపులు బాధ పెడుతున్నాయంటే ఆలోచనలు బాధ పెడుతున్నాయి అని చెప్తా ఉంటారు కదా. ఇక్కడ భగవాన్ నువ్వు ఈశ్వరుడి మీద, ఈశ్వరుని ధ్యానం, ఈశ్వరుని స్మరించు, ఈశ్వరుని ధ్యానం చెయ్యి, ఈశ్వరుడి మీద నీ మనస్సు నిలబెట్టు, ఆటందరి తలంపులు ఆగిపోతాయి, నీ అలవాట్ల యొక్క వేగం ఆగిపోతుంది, నీ ఆలోచనలు ఆగిపోతాయి. వారు అటువంటి వారు, ఈ రీతి ఉంటారు. వాళ్ళంక నిన్ను ఎవరు చూడమన్నారు? నీలో ఉన్న మాయ ఎలా చూస్తాను? వారు అటువంటి వారు, వీరు మంచివారు, అటు ఎవరు చూడమన్నారు నేను అటు? నీ మనసులో ఉన్న మురికి అటు చూస్తాను. To see wrong in another is one's own wrong. నిన్ను ఎవరు చూడమన్నారు అటు? అంటే మన బుద్ధి మంచిది కాదు, మన బుద్ధి సంస్కరింపబడినటువంటి బుద్ధి కాదు. మన బుద్ధి అంటే వాటంతరే వాటికి వాటిలంక చూస్తాంటే, వాటి గురించి ఆలోచిస్తాంటే, మొక్కకు శుభ్రంగా నీళ్లు పోసి జాగ్రత్తగా పెంచితే చచ్చిపోవడం లేదు అనుకోవటం ఎటువంటిదో, వాటి గురించి ఆలోచిస్తూ వాటిని రోజు చూస్తూ వాటి నుంచి బయటపడాలనుకోవడం కూడా అటువంటిది. అది ఎలా నీ మనసు అటు ఎందుకు పంపుతున్నావు అసలు? ఎవరు పంపుతున్నారు? ఎవరు? నీ మనసు నీకే శత్రువు. బయట ఎవరిలో శత్రువు లేరు. మన బయట ఎవరు మన మనస్సుకు మించిన శత్రువు ఎవరు లేరు. నీ మనస్సు నువ్వు స్వాధీనం చేసుకోకపోతే, నీ మనస్సును అదుపులో పెట్టుకోకపోతే నిన్నెవరు సుఖపెట్టలేరు. పిచ్చోడిని ఎవరు సుఖపెడతారు? పిచ్చోడిని ఎవరు సుఖపెట్టగలరు? అదే విచారణ మార్గంలో కూడా, భక్తి మార్గంలో విచారణ మార్గం, మనం ఏదైతే నేను నేను అంటున్నామో దాన్ని లోపలికి పంపించు. అంటే అది ఎక్కడి నుంచి వచ్చింది? ఏ హృదయంలోంచి? అంటే హృదయం అంటే మనం మాంసంతో తయారు చేసిన హృదయం కాదు, స్పిరిచువల్ హార్ట్. అదేంటది? ఆ స్పిరిచువల్ హార్ట్. ఇప్పుడు మీకు కోపం వచ్చింది అనుకోండి, కోపం 5 నిమిషాలకు మర్చిపోవచ్చు, ఇంకా ఆ తలంపు లోపల అక్కడ స్టోర్ అయింది. ఇప్పుడు బ్యాంకులో డబ్బు వేసుకున్న వాళ్ళకి బ్యాంకులో డబ్బు ఎలా ఉంటుందో, నీకు వచ్చిన ఆలోచనలు, నీకు వచ్చిన తలంపులు, నీకున్న కోరికలు ఆ టైంకి మర్చిపోయినా నువ్వు అది హృదయంలో ఉంటాయి. మళ్ళీ నీకు అవకాశం దొరికినప్పుడు అవి విజృంభిస్తూ ఉంటాయి. అవకాశం దొరికినప్పుడు నీకు విజృంభిస్తూ ఉంటాయి.
కానీ మనస్సు అణగటం వేరు, మనస్సు నశించటం వేరు. మన జీవిత గమ్యం మనోనాశనమే. మన జీవిత గమ్యం మనోనాశనమే. ఏం చేయాలి? మనకి ఈశ్వరుడి యొక్క లాభాన్ని పొందడం కోసం అది మన మనస్సే మనకు అడ్డొస్తుంది. కోరికలు ఎక్కడున్నాయి? మనస్సులో ఉన్నాయి. అలవాట్లు ఎక్కడున్నాయి? మనస్సులో ఉన్నాయి. ఇవన్నీ ఎక్కడున్నాయి? డస్ట్ అంతా ఎక్కడుంది? మనస్సులో ఉంది. అందుచేత అందులోంచి నువ్వు బయటికి రాకపోతే నీకు ఆత్మానందం అందదు. నువ్వు ఆత్మానందం తప్పించి, ఆత్మశాంతి తప్పించి, ఆత్మజ్ఞానం తప్పించి బయట విషయాల్లో ఎక్కడ రుచి దొరుకుతున్నా నీకు పునర్జన్మ తప్పదు.